Hey guys, welcome back to our channel Madhu Shravan. Varalakshmi Vratam part 1 video చూసారు కదా, ఇది వచ్చి పార్ట్ 2 అనమాట. మా ఇంట్లో పూజ అయితే హ్యాపీగా అయిపోయింది. ఇంకా మిగిలిందేంటి, వాయనాలు ఇవ్వడమే కదా. ఇంటికి మహాలక్ష్ములు వస్తుంటారు, మనం వాయనాలు ఇవ్వాలి. సో ఇలా మా ఇంటికి వచ్చిన ఫస్ట్ 5 మంది మహాలక్ష్ములకైతే నేనైతే వాయనాలు ఇచ్చాను. తర్వాత నుంచి అయితే మా మమ్మీ ఇచ్చిందనమాట. నేనైతే ఇక్కడ వాయనాలు ఇవ్వడం ఫస్ట్ టైం అనమాట. అసలు నాకేం కూడా తెలియట్లేదు, ఏమి ఇయ్యాలో కూడా తెలియట్లేదు. అక్కడ వాళ్ళు ఎలా ఇవ్వమంటే అలా ఇస్తున్నాను. కుంకుమ అడిగితే పసుపు ఇస్తున్నాను, పసుపు అడిగితే కుంకుమ ఇస్తున్నాను. మొత్తం నాకు ఆగమాగం అవుతుంది అక్కడ. ఇక్కడైతే మరీ ఘోరం అసలు. పసుపు బొట్టు ఇవ్వాలంట, నేనేమో పసుపు కుంకుమ కల్పించాను. అక్కడ తీసుకునే మా అత్త అయితే షాక్ అయిపోయింది, అయ్యో అలా ఇయ్యొద్దు ఇలా ఇయ్యాలి అని చెప్తుంది. ఫస్ట్ టైం కదా, సో అలాగే ఉంటుంది. ఇక మెల్లమెల్లగా నేర్చుకోవాలి చాలా. నెక్స్ట్ అయితే వాయనం అయితే ఇచ్చేసాను. వాయనం ఇచ్చాక నార్మల్గా కామన్ పాయింట్ ఏముంటుంది, ఇస్తినమ్మ వాయనం అని 3 టైమ్స్ అనాలి. వాళ్ళు తీసుకునే వాళ్ళు కూడా పుచ్చుకుంటినమ్మ వాయనం అని 3 టైమ్స్ అంటుంటారు. తర్వాత మనకు ఆశీర్వాదం ఇస్తారనమాట. నేనైతే ఇప్పటి వరకు వాయనం తీసుకున్నానే కానీ వాయనం ఎప్పుడు కూడా ఎవరికి ఇవ్వలేదు, ఇదే ఫస్ట్ టైం. మరి ఇంకేంటి అంటే ఇక్కడ మా చెల్లి ఉంది కదా, ఫస్ట్ టైం నేను తన కాలు పట్టుకున్నాను, తన కాళ్ళు కూడా మొక్కాను. ఇక్కడ నేను తనకు అదే చెప్తున్నాను, ఫస్ట్ టైం నీ కాళ్ళు పట్టుకోవడం, నీ కాళ్ళు మొక్కడం. తనకన్నా పెద్ద నేనే కదా, ఎప్పుడు ఏ ఫంక్షన్స్ వచ్చినా తను నా ఆశీర్వాదం తీసుకుంటుందన్నమాట, తనే కాళ్ళు మొక్కుతుంది. ఫస్ట్ టైం నేనైతే పండు కాళ్ళు మొక్కాను ఇక్కడ. అంటే మ్యారేజ్ అయినప్పటి నుంచి అయితే మా సిస్టర్స్ అండ్ మా బ్రదర్స్ కూడా నా కాళ్ళు మొక్కుతున్నారు. ఇప్పుడు నేను చాలా పెద్దదాన్ని అయిపోయాను కదా, సో అలా అనమాట. తినకు మ్యారేజ్ కాలేదు కాబట్టి సో మనం పసుపు బొట్టు ఇవ్వొద్దనమాట, ఓన్లీ వాయనమే ఇవ్వాలి పెళ్ళి కాని వాళ్ళకి. కానీ ఆశీర్వాదం వీళ్ళు కూడా ఇస్తారు. ఇక్కడ వాయనం ఇచ్చేసి నేను కూడా తన ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇక్కడైతే నేను 2 టైమ్స్ తన ఆశీర్వాదం తీసుకున్నాను. ఎందుకంటే నాకు నచ్చిన కోరిక అదేంటో తనకి మాత్రమే తెలుసు కాబట్టి తను మళ్ళీ నాకు మళ్ళీ ఆశీర్వాదించింది. అందుకే నేను 2 టైమ్స్ కాలు మొక్కానమాట.
ఇక్కడ నేను ఇంతమందికి వాయనం ఇచ్చినా కూడా నాకు కరెక్ట్ లైన్గా అయితే ఇవ్వట్లేదు, మర్చిపోతున్నాను. ఫస్ట్ అయితే బొట్టు పెట్టి పసుపు బొట్టు ఇచ్చిన తర్వాత కాళ్ళకి పసుపు రాసిన తర్వాత అక్షంతలు ఇచ్చి వాయనం ఇవ్వాలి. ఇక్కడ నేను కన్ఫ్యూజ్ అవుతున్నాను ఏది ఎప్పుడు ఇవ్వాలి అని. ఇక్కడ గంధం పెట్టడం కూడా మర్చిపోయాను నేను. నేను కన్ఫ్యూజ్ అవ్వడమే కాక నా ముందున్న వాళ్ళని కూడా కన్ఫ్యూజ్ చేస్తున్నాను నేను ఇక్కడ. వాళ్ళు కూడా నవ్వుతున్నారు అసలు. కాళ్ళకైతే పసుపు అయితే పెట్టేశాను. నెక్స్ట్ మళ్ళీ ఏం చేయాలో కూడా నాకు గుర్తులేదు. అక్కడ అడుగుతున్నాను ఎవరికి అసలు ఏం చేయాలి అని చెప్పి. ఇక్కడ వాయనం అయితే ఇవ్వనే లేదు, నేను అసలు మర్చిపోయాను. నేనే మర్చిపోయానంటే నా ముందున్న మా పిన్ని కూడా మర్చిపోయింది. కాళ్ళు మొక్కుతున్నాను అప్పుడే సడన్గా వాయనం ఇవ్వలేదని అయితే గుర్తొచ్చింది. మా పిన్ని కూడా నవ్వుతుంది, నేను కూడా మర్చిపోయినా నీ వల్ల అని చెప్పి. మళ్ళీ వాయనం ఇచ్చిన తర్వాత మళ్ళీ కాళ్ళు మొక్కాను. మా పిన్ని అయితే ఇక్కడ నాకు మంచిగా బ్లెస్ చేసిందనమాట. వాయనం ఇచ్చిన వాళ్ళందరూ కూడా నాకు ఒకటే బ్లెస్ చేశారు, నీ యూట్యూబ్ ఛానల్ బాగా సక్సెస్ కావాలి అని. నెక్స్ట్ ఇక్కడ నేను మా ఖుషికి కూడా వాయనం ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే అది కూడా గర్లే కాబట్టి. డాగ్స్కి కూడా ఇస్తారా అని అనుకోవచ్చు. అఫ్ కోర్స్ తప్పేముంది ఇస్తే, అది కూడా గర్లే కదా. బట్ మా ఖుషి అయితే భయపడింది, నన్ను ఏదో చేస్తున్నారు బొట్టు పెట్టి అని. వాయనం ఇస్తుంటే స్మెల్ చూస్తుంది, అది ఇది ఏంటి వీళ్ళు ఏం చేస్తున్నారని. దెబ్బకి అక్కడి నుంచి అయితే పారిపోయిందనమాట వాయనం చూడగానే. నెక్స్ట్ అయితే నేను వేరే మా పిన్ని వాళ్ళ ఇంటికైతే వాయనానికి వెళ్ళాను అనమాట. సో ఇక్కడ మా మమ్మీ మా ఇంటికి వచ్చిన వాళ్ళకి వాయనం ఇస్తుంది. ఇక్కడ ఒక పాపకైతే వాయనం ఇస్తుంది కదా, సో వాళ్ళ డాడీ అయితే ఒక డౌట్ అడిగాడు అనమాట, తనకు పెళ్ళి కాలేదు కదా తనకెందుకు ఇస్తున్నారని చెప్పి. ఇక్కడ డిస్కషన్ ఏంటంటే పెళ్ళైనా పెళ్ళి కాకున్నా ఆడపిల్ల అంటే మహాలక్ష్మి కదా, సో అందరికీ వాయనం ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకోవాలని ఇక్కడ మాట్లాడారనమాట. సో అలా మా ఇంట్లో వాయనాలు ఇవ్వడం అయిపోగానే మేము కూడా నెక్స్ట్ వ్రతం జరిగిన వాళ్ళ మా పిన్ని వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం వాయనం తీసుకోవడానికి. సో ఇలా నిహిరా అయితే మధ్యలో యాడ్ అయిందనమాట. హైదరాబాద్ నుంచి అయితే వ్రతం ఉందని వీళ్ళు వచ్చారు. నా కోసం ఇక్కడ తను ఒక రింగ్ తీసుకొచ్చింది. సో నాకు తను రింగ్ అయితే పెట్టేసింది. ఆ రింగ్ నేను ఆ డే మొత్తం అలాగే ఉంచుకున్నాను.
ఎలా ఉంది మా కప్ కేక్ రింగ్? బాగుంది కదా క్యూట్గా. నెక్స్ట్ మా పిన్ని వాళ్ళ ఇంటికైతే వచ్చేసాం. ఇక్కడ వ్రతం అయితే ఇలా జరిగింది. అమ్మవారిని అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా. సో నేనైతే ఇక్కడికి వచ్చేసాను. ఫుల్గా వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఆ వర్షానికి కరెంట్ కూడా లేదు. సో ఇక్కడ నేనైతే అమ్మవారికి మొక్కుకున్న తర్వాత మా పిన్ని ఇక్కడ నాకు వాయనం ఇస్తుంది. నేనైతే ఇక్కడ ఫ్లవర్స్ పెట్టుకుంటున్నాను కదా, నా చేతికి రింగ్ చూడండి, అలాగే పెట్టేసుకున్న రింగ్ అయితే. తర్వాత అయితే ఇలా కరెంట్ అయితే వచ్చేసింది. సో మా పిన్ని ఇక్కడ నాకు పసుపు పెడుతుందన్నమాట కాళ్ళకి. ఇక్కడ వాయనంలో అయితే ఎవరికి తోచినంత వాళ్ళు ఇస్తుంటారు, బ్లౌజ్ పీస్ లేదా శారీ అలాంటిదన్నమాట. సో ఇక్కడైతే మా పిన్ని ఏదైనా మొక్కుకుందేమో, కోరిక అయితే నెరవేరింది కావచ్చు. సో ఇలా 5 మెంబర్స్కి అయితే ఇలా మనీ అయితే ఇచ్చిందనమాట. అందులో నాకు కూడా ఇక్కడ మనీ వచ్చాయి. ఇక్కడ చూడండి, మళ్ళీ నేను మర్చిపోయి చేతులు పెట్టాను. కొంగులో వాయనం అయితే తీసుకోవాలన్నమాట, మళ్ళీ మర్చిపోయాను నేను ఇక్కడ. ఈసారి నేను ఇక్కడ రాఖీకే అమౌంట్ ఎక్కువ కలెక్ట్ చేశాను అనుకుంటే వరలక్ష్మి వ్రతంకి కూడా నాకు మనీ వచ్చాయి ఇక్కడ. నెక్స్ట్ ఇంకో పిన్ని వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం అనమాట వాయనం కోసం. ఇక్కడ మా చిన్న బాబాయ్ అందరు లేడీస్ని కార్లో ఎక్కించుకొని తీసుకెళ్తున్నాడు. ఫుల్ టైట్ అయితే అయిపోయింది, ఫుల్ వర్షం కూడా పడుతుంది. పండు అయితే ఇక్కడ వాళ్ళ మమ్మీ మీద కూర్చుందనమాట. ఇంత వర్షంలో కూడా మేము పూజ కోసం వాయనం కోసం అయితే ఇలా వచ్చాం. ఇక్కడ నిహిర కూడా మాతో పాటు వాయనంకైతే వచ్చింది. ఈమెకి కూడా ఇక్కడ చాలా వాయనాలు వచ్చాయి. మొత్తం ఫేస్కి మొత్తం మొత్తం గంధమే ఉంది, నా చేతికి అంటిందనమాట. మెల్లగా సైలెంట్గా తన షర్ట్కి తుడిచేసాను నేను. నెక్స్ట్ నిహిరా కూడా ఎప్పుడెప్పుడు తన కాళ్ళకి పసుపు పెడతారని వెయిట్ చేస్తుంది. కాళ్ళు రెడీ చేసుకుంటుందన్నమాట. ఇక్కడ చూడండి ఎంత బాగా పెట్టించుకుంటుందో కదా.
ఇక్కడైతే మా పండు జుట్టు అయితే ఊడిపోయిందనమాట. అది రియల్ జుట్టు కాదు, పెద్ద జుట్టు వేసుకుంది. ఆ జుట్టు అనేది మధ్యలోనే ఊడిపోయింది. నేను ఇలా వీడియో తీస్తే అక్క తీయకక్క అని అంటుందన్నమాట. ఇక్కడ తన రియల్ జుట్టు అయితే ఇంతవరకు ఉందో మీకు ఇక్కడ చూపిస్తాను, మీరు కూడా చూడండి. తన రియల్ జుట్టు అయితే ఇక్కడ వరకే ఉంది. ఇక్కడ నుండి మొత్తం సౌరం వేసింది, అందుకే జుట్టు అంత పెద్దగా వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఇంకో పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ వైభవలక్ష్మి వ్రతం అయితే చేసింది మా పిన్ని. సో ఇలా వ్రతం రోజు అయితే పూజలు, మా వాయినాలు అన్నీ అయిపోయేసరికి అయితే ఆల్మోస్ట్ 8:30, 8:45 అయితే అయిపోయింది నైట్. ఇక్కడ మీరు చూస్తున్న ఈ వ్రతం వచ్చేసి అయితే మేము వ్రతం చేసుకున్న దానికి బిఫోర్ శుక్రవారం అన్నమాట. సో అప్పుడైతే మేము వ్రతం చేసుకోలేదు. సో వాయనానికైతే పిలిచారనమాట మా పక్కింటి వాళ్ళు. సో అక్కడ ఈ video. సో I hope video అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వరమహాలక్ష్మి వ్రతం అయితే ఇలా జరిగింది. నెక్స్ట్ డే మార్నింగ్ సాటర్డే అయితే మళ్ళీ అమ్మవారికి హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి అమ్మవారిని కదపాలన్నమాట. ఇక్కడితో అయితే వ్రతం కంప్లీట్ అవుతుంది. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Like, share and subscribe my channel. Thanks for watching.